పుట్టగొడుగుల కర్రీ ఎలా వండాలంటే, ఒక కేజీ పుట్టగొడుగులకి ఎలా చేయాలంటే, ఫస్ట్ వాటిని నీట్గా తెల్లగా మట్టిపోయేంత వరకు కడిగేసి, మనం ఒక 7-8 పచ్చిమిరపకాయలు అయితే తీసుకుంటున్నాం. ఎందుకంటే కేజీ పుట్టగొడుగులు కాబట్టి మనకి. ఇప్పుడు కారం తగ్గిందనుకోండి, టేస్ట్ తగ్గిపోతుంది. మనం కొంచెం ఒక 2 రమ్మలు కరివేపాకు అయితే సరిపోతుంది. చికెన్కి కావాల్సిన మసాలా సామాన్లు మనం మిక్సీ వేసుకుంటున్నాం. తర్వాత వేపక ముందు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఒక్క ఉల్లిపాయ సరిపోతుంది ఫ్రైలో. ఎందుకంటే మనం మిక్సీలో 2 ఉల్లిపాయలు వేసుకుంటున్నాం అన్నమాట. అందుకని ఒక ఉల్లిపాయ ఆయిల్ ఫ్రై చేసిన తర్వాత కొంచెం బాగా ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఉల్లిపాయలను అయితే మనం వేపాలన్నమాట. కొంచెం చూసుకోండి, గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేపాలి. లేదంటే మనకి ఉల్లిపాయ కూడా పచ్చివాసన వస్తుంది. ఉల్లిపాయ పచ్చివాసన రాకుండా ఉండాలంటే కొంచెం ఒక 5 to 6 minutes ఇలా గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వేపుకోవాలన్నమాట. పచ్చివాసన పోతుంది. అప్పుడు మనం పుట్టగొడుగుల్ని యాడ్ చేసుకుంటాం. ఒక కేజీ పుట్టగొడుగులకి అయితే నేను చెప్తున్నాను, ఇవి కేజీ పుట్టగొడుగులు అన్నమాట. తర్వాత మీకు కొంచెం ఒక 2 మినిట్స్ తర్వాత వెంటనే కింద నుంచి పై వరకు నీట్గా కలుపుకుంటే, వాటర్ యాడ్ చేయకూడదు. పుట్టగొడుగుల్లోనే నీరు ఉంటుంది అనమాట. ముందే యాడ్ చేయకూడదు వాటర్. కొంచెం బాగా దగ్గరికి అయిన తర్వాత చికెన్ మసాలా, మనం చికెన్కి ఏ మసాలా అయితే వాడతామో అదే మసాలా ఇక్కడ సరిపోతుంది. దాన్ని నీట్గా కలుపుకుంటే ఆల్మోస్ట్ మనకి స్మెల్ కూడా చికెన్ స్మెల్లే వస్తుంది. ఎందుకంటే ఇది అచ్చు అన్ని క్వాలిటీస్ చికెన్ క్వాలిటీ లాగే ఉంటుంది అనమాట. లాస్ట్లో కారం వేసుకోవాలి, ఎందుకంటే ముందుగా కారం వేసుకుంటే మాత్రం అడుగు పట్టేస్తుంది, జాగ్రత్త. ఓకేనా?